హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. అదేవిధంగా ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒక భర్తకి తెలివైన భార్య ఉండడం తప్ప, ఉద్యోగం చేసే భార్య ఉండడం తప్ప, ఆర్థిక స్వేచ్ఛ కలిగిన భార్య ఉండడం తప్ప. అలాంటి భార్యలు దొరికితే నెత్తిన పెట్టుకోవాలండి. నిజంగా ఒక భర్త కుటుంబం భారాన్ని సగం పైనే తన భుజాలపై వేసుకుని మోసే భార్య దొరకడం చాలా అదృష్టం. అలాంటి భార్య దొరికితే ప్రతి భర్త నెత్తిన పెట్టుకుని పూజించుకోవాలి ఫ్రెండ్స్. కానీ చాలామంది మగాళ్ళ ఉంటారండి, తెలివైన భార్య నచ్చదు, వీడు ఉద్యోగం చేయడు సరికదా, ఆమె ఉద్యోగం చేసి తీసుకొచ్చిన డబ్బులు ఎంజాయ్ చేస్తుంటాడు, కుటుంబ భారాన్ని భార్య మీద వదిలేసి టూర్లు వేస్తుంటాడు, పెళ్ళాం పిల్లల్ని వదిలేసి టూర్లు వేస్తుంటాడు. ఈ భార్య అనేది గొడ్డు సాకిరీ చేసి ఆఫీస్ వర్క్ చేసుకుని, కూలి పని చేసేవాడైతే కూలి పని, ఆఫీసుల్లో జాబులు చేసేవాళ్ళైతే ఆఫీసుల్లో జాబులు చేసుకుని, పొద్దున్న వండుకొని పిల్లల్ని స్కూలుకు పంపించి డ్యూటీలు చేసుకుని సాయంత్రం వచ్చి మళ్ళీ కూడా వాళ్ళ యొక్క విధిని నెరవేరుస్తూ ఉంటారు వాళ్ళ ఇంటి పని చేసుకొని. కానీ భర్త అన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? నెలొచ్చేసరికి ఆమె డబ్బులు అతని చేతిలో ఉండాలి, అతనికి లెక్క చెప్పాలి. ఆవిడ ఒక మల్లెపూలు కొనుక్కున్నా చెప్పాలి, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా చెప్పాలి, ఒక టిఫిన్ తిన్నా సరే ఎంత తక్కువైందనేది వాడికి చెప్పాలి. ముచ్చటపడి ఎక్కడో వెళ్ళొద్దు ఫ్రెండ్స్తో తోడు రండి కొద్దిగా వెళదామని ఎవరో ఆఫీస్ కొలీగ్స్ అంటారు డ్రెస్ కొనుక్కుంటే. వెళ్ళిన తర్వాత ఆమెకి కొనుక్కోవాలనిపిస్తుంది, చూసి కొనుక్కున్నా సరే నెల జీతం వచ్చిన తర్వాత నీకు ఇప్పుడు ఆ డ్రెస్ అవసరమా అంటే, ఇంత కష్టపడే ఆమెకి ఒక డ్రెస్ కొనుక్కునే అర్హత కూడా లేదా చెప్పండి? అంటే ఏదైనా వాడు కనుసన్నల్లో జరగాలి. ఎందుకంటే భార్య అన్నదాన్ని తెలివితేటలు ఉండకూడదు. ఒకవేళ తెలివున్నా అది గుమ్మం బయట వరకే, బయట ప్రపంచం వరకే, ఇంట్లో భర్త ఎదురుగా తెలివి చూపించకూడదు. ఎందుకు చూపించకూడదండి చెప్పండి? బయట ప్రపంచం వరకే చూపించుకోవాలా తెలివి, ఆఫీస్ వర్క్ వరకే చూపించాలా? ఇంట్లో భార్య అనేది తెలివిగా ఇదండి ఇదండి అని చెప్పకూడదా? భర్తకు సలహాలు ఇవ్వకూడదా? వీడు కష్టపడకపోక ఆ భార్యకు వచ్చిన డబ్బులు కూడా వీడు ఎంజాయ్ చేస్తాడండి జోబులో పెట్టుకుని. ఏంటో తెలుసా? వీడేదో కష్టపడినట్టు, వీడేదో నెలంతా కష్టపడినట్టు జోబులో హ్యాపీగా పెట్టుకుంటాడు. పెట్టుకుని ఒక నలుగురిని పోగేసుకుంటాడు, ఫ్రెండ్స్ని, పార్టీలు చేస్తాడు, అర్ధరాత్రి 2ంటికి 3ంటికి వస్తాడు. వాళ్ళ వాళ్ళు ఎదురుగా కూడా జోబులో డబ్బులు పెట్టుకుని, ఆహా మా కొడుకు ఎంత డబ్బు సంపాదిస్తున్నాడో, అందుకే అది కూర్చొని తింటుంది, ఆ అమ్మాయి తెచ్చింది ఏం సరిపోద్ది, వాడు ఉండబట్టి ఆ ఇల్లు నడుస్తుంది.
ఆ అక్క చెల్లెళ్ళు, అమ్మో మా తమ్ముడు ఎంత గొప్పవాడో అంటే ఆ మరదలు అనేది సన్నాస, కష్టపడి అమ్మాయి పని చేయట్లేదు, వాడికి ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది పని పోవటం అనేసి. దానికి వాడు ఒక రీజన్ చెప్తాడండి, నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాను, నేను కమిషన్ బిజినెస్ చేస్తున్నానని చెప్పుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి. వీటికి డబ్బులు ఎలా వచ్చినాయని మళ్ళీ సొసైటీ అనుకుంటుంది కదా, సొసైటీ అలాగ అనుకోకూడదంటే I'm real estate, నేను కమిషన్ వైజ్ ఎంతో కమిషన్ మిగిలిద్ది నాకు నేను చేసే బిజినెస్లో. అంటే అది ఒక చోట ఉండి చేసే పని కాదు కదా, తిరిగే పని కదా. అంటే వీడు ఎక్కడ ఆఫీసు పలానా పలానా చెప్పుకుంటా కూడా ఉండదు కదా. రియల్ ఎస్టేట్ బిజినెస్లు అంటే 99% అలాగే ఉంటాయండి. నా ఆఫీస్ ఇంట్లోనే, నేను రియల్ ఎస్టేట్ బిజినెస్. కానీ వీడు చేసే పని ఏంటి? భార్యకు వచ్చిన జీతాన్ని తీసుకుని ఎంజాయ్ చేస్తాడు. ఆఖరికి భార్య సార్జీ డబ్బులు కూడా వాడేవాళ్ళు. ఇంట్లో సరుకులు కొందామని తీసుకెళ్తాడు, కానీ ఎక్కువ కొనేవాడండి వాడు. ఆవిడ కొంటా ఉంటుంది, ఇంట్లోకి ఏం కావాలో ఒక ఆడవాళ్ళకి తెలుస్తుందండి. కానీ ఖర్చు ఎక్కువైపోతుంది, పద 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 పద. ఎక్కువసేపు కూడా ఆ డీమార్ట్లోనో ఈ షాపింగ్ మాల్లోనో వెళ్తున్నారు కదండి ఈ మధ్య ఆడవాళ్ళు, అక్కడ కూడా ఎక్కువసేపు నిలవనివ్వడండి. అంటే ఎక్కువసేపు ఉంటే ఇంకెక్కువ కొనేస్తారన్న భయం అనమాట వాళ్ళకి. కొనిపించేస్తుంది నాతో ఇంకెక్కువసేపు ఉంటే. పద పద పద, త్వరగా పద, చాలు చాలు చాలు, ఇవే మాటలండి. భార్య ఏమనుకుంటుంది తెలుసా? అయ్యో ఇంట్లో ఖర్చులకు సాలవని నా భర్త అలాగ అంటున్నాడేమని సర్దుకుపోద్దండి. ఎక్కడికక్కడ భార్య సర్దుకుపోద్ది. కానీ వీడు బయట ప్రపంచానికి ఏం చెప్తాడో తెలుసా? నా భార్యతో వేగలేకపోతున్నాను. ఎందుకంటే వీడు అసమర్థతను కప్పిపుచ్చుకోవాలి. కప్పిపుచ్చుకోవాలంటే ఆ భార్య అనే స్త్రీ మీద నింద వెయ్యాలి. ఎందుకంటే వీడు ఏ పని పాటు చేయడు కదా, అది తెచ్చి పెడితే తిని కూర్చునే రకంగా ఏం చేస్తాడండి? భార్య బిడ్డలను వదిలేసి నెలేసి రోజులు టూర్లు వేస్తాడు. ఎలాంటి ఎదవలి. హే నేను గోవా, నేను యానం, నేను లడక్కు, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్తాను, నా అంబిషన్ తొక్క తోటకూర కట్ట. ఎందుకంటే రూపాయి సంపాదించిన ఏదో కదా, నోట్లో మాటలే కదండి, ఈజీగా వచ్చేస్తాయి. తిరిగి నా భార్య మంచిది కాదు, నా భార్య గయ్యాలి, ఇంట్లో నన్ను నిలవనివ్వదు, ఇంత చేస్తున్నా సరే. నేను రియల్ ఎస్టేట్ బిజినెస్. భార్య యొక్క అమాయకత్వాన్ని వాడు లోకుగా తీసుకుంటున్నాడు. ఎప్పుడైనా గుర్తించుకోండి, భార్యకు పుట్టింటోళ్ళ సపోర్ట్ తగ్గిందా ఆడు రెచ్చిపోతాడు. పుట్టింటోళ్ళకి చెప్తున్నానండి, ఎన్నైనా ఉన్నావండి మీ మధ్య, కానీ ఆడపిల్లకు సపోర్ట్గా ఉండండి. మీరు మీరు వెనకాల ఎన్నైనా చావండి, కానీ ఆడపిల్లకు మాత్రం ఎన్ని గొడవలున్న కొంపల్లో ఆడపిల్ల విషయంలో మాత్రం అల్లుడనేవాడు దగ్గర ఇంత కూడా లూజ్ ఇవ్వకండి, చాలా సపోర్టెడ్గా ఉండండి. ఎన్ని గొడవలున్నా అవన్నీ వెనక్కి పెట్టండి, అంతే కదా. లేదా అది పిల్లల కన్నదనుకో, ఇది పిల్లల కన్నదిగా ఎక్కడికి పోతే పడి సచ్చుద్ది ఇక్కడే కొంపలో, ఇది నా నుంచి ఎక్కడికి పోద్ది అంటే ఒక మగవాడి ఆలోచనలు, ఏమీ కష్టపడిన ఒక మగవాడి ఆలోచనలు ఉంటాయండి. అదే భార్య తెగిస్తే ఎలా ఉంటుందో తెలుసా తిరిగాడికి? ఏంట్రా నీకు ఇచ్చే శాలరీ అని అడిగితే వాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు వీడు అక్క, నాన్న, అమ్మ, చెల్లి, తొక్క, తోటకూర కట్ట అన్నాడు చూసాడా? అప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు అంత ఏం చేస్తారో తెలుసా? తూ అని ఊసేస్తారు. ఎందుకంటే ఒకరోజు పెడతారు ముద్ద, 2 రోజులు పెడతారు, 4 రోజులు పెడతారు. ఎన్ని రోజులు పెడతారండి వీడికి? ఎన్ని రోజులు పెడతారు? భార్య కాబట్టి భరిస్తుంది. అక్కడ భరించే భార్య ఉంది. అలాంటి భార్య దొరికితే నెత్తి మీద పెట్టుకోవాలి, కళ్ళకు అద్దుకోవాలి. మగవాడు జాబ్ చేస్తే జాబ్ వరకే చేస్తాడు, కానీ ఆడది జాబ్ చేస్తే పొద్దున్న లెగిసి ఇంటి పని వంట పని చూసుకొని పిల్లల్ని స్కూల్కు పంపించి సాయంత్రం వచ్చి మళ్ళీ పనిలో మునిగిపోద్ది. అంత కష్టపడి వచ్చిన భార్య, అది కూలి చేసుకున్న స్త్రీ అయినా, సాఫ్ట్వేర్ జాబులు చేసిన స్త్రీ అయినా, ఏ స్త్రీ అయినా భార్య అంత రోల్ పోషిస్తున్నప్పుడు ఒక భర్త అన్న వాడిని ఎత్తిన పెట్టుకుని కానీ పెట్టడండి. వాడు చుట్టూ ఒక 10 మందిని పోగేసుకుంటాడు, ఎక్కడ పడితే అక్కడ ఫ్రెండ్ సర్కిల్ పెంచుకుంటాడు. ఎందుకంటే వీడు గొప్పతనం చూపించాలిగా. ఈ డబ్బులు, భార్య డబ్బులు వీడు తాగింది కాక ఇంకో నలుగురు పోస్తాడు. పోస్తే ఏముందండి, తేరగా మందు వచ్చి తాగిన నా కొడుకులు ఏమంటారు చెప్పండి? అబ్బా ఎంత మంచోడో మా ఫ్రెండు, ఎంత గొప్పోడో మా ఫ్రెండు. ఇవే మాటలు, ఇవే మాటలండి, వేరే మాటలేమి ఉండవు వాళ్ళకి. ఎప్పుడైనా పుట్టింటి వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలండి, మీ ఆడపిల్లకు అన్యాయం జరిగిందా అంటే నిలదీయండి, నిగ్గదీయండి. మీరు నోరు మూసుకొని ఉన్నారా, వీళ్ళు దీన్ని పట్టించుకోరలే, వీళ్ళు ఏం పీకుతారు నన్ను రెచ్చిపోతాడు ఆ మగాడన్నవాడు. కానీ మీరు నిలదీసి నిగ్గదీస్తే వాడు తోక మూడుస్తాడు. ఫ్యామిలీ అన్నాక చాలా ఉంటాయండి సమస్యలు, అవన్నీ ఒక పక్కన పెట్టాలి. మన అన్న పిల్లకు అన్యాయం జరిగిందా నిలదీసి అడగండి. అలాంటి లోకువులు కనిపెట్టానండి మగాళ్ళు బాగా రెచ్చిపోయేదా, నేనేం చేస్తే ఏంటి, మళ్ళీ వీడు పెళ్ళంతో ఉండడండి, ఇంకో దాన్ని ఇంకో దాన్ని ఇంకో దాన్ని మెయింటైన్ చేసుకుంటాడనమాట, వీడి యొక్క మగతనాన్ని చూపించడానికి. ఎందుకంటే పెళ్ళాం పొద్దున్న లేచిన కాంచి గొడ్డు సాకిరి చేసి మళ్ళీ డ్యూటీలకి వెళ్ళొచ్చి మళ్ళీ గొడ్డు సాకిరి చేసుకునేసరికి అది అలిసిపోతుందిగా.
దాని దగ్గర వాడికి ఇంట్రెస్ట్ ఉండదు. అదే బయట ఆడదనుకో 24 గంటలు వీడి కోసం కాపలా కాసు కూర్చుంటుంది కదా, దానికి పని ఏముంటుంది? వీడిని కాపలా కాసు కూర్చోవడమే దాని పని. వేరే పని అంటూ ఎస్పెషల్లీ ఏమి ఉండదండి దానికి, అదే పని కదా. వీడు ఏమనుకుంటాడంటే నన్ను ఇది మహా ప్రేమించేస్తుంది, భార్య రాక్షసులకు కనిపించింది. ఎందుకంటే కష్టపడి వస్తుంది కదా, వాడికి ఇగో ఫీలింగ్, నా పెళ్ళం సంపాదిస్తుంది నేను అది వాడుకు వాడు ఏర్పరచుకున్న ఈగో ఫీలింగ్ అండి. ఈ అమ్మాయి ఏర్పరచలా, నా భర్తే కదా అని డబ్బులు చేతిలో పెడుతుంది, నా సంసారమే కదా అని సర్దుకుపోతుంది, అంతా తనే అయి చూస్తుంది. కానీ వాడికి అలా కాదు, వాడుకున్న ఈగో ఫీలింగ్ ఇంకో దాన్ని ఇంకో దాన్ని కూడా మెయింటైన్ చేస్తాడు వాడు. ఇలాంటి ప్రబుద్ధ నా కొడుకులు ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆడపిల్లలు మీరు ఎక్కడా బెండ్ అవ్వకండి. మీరు రూపాయి సంపాదించారా ఇంట్లో పెట్టండి, తప్పులేదు. భర్తకు జాబ్ లేని టైంలో ఇల్లు పోషించడం అస్సలు తప్పు కాదు. కానీ అందులో మీకంటూ కొంత పొదుపు చేసుకోండి. రేపన్న రోజు ఎలాగుంటుందో చెప్పలేమండి. ఏ క్షణం ఎలాగ మారిపోద్ది. ఈ రోజున్న మనిషి రేపు ఉండట్లేదు, రేపున్న మనిషి ఎల్లుండి ఉండట్లేదు. మనుషుల్లోని మార్పు అనేది విపరీతంగా పైశాచికత్వంగా తయారవుతుంది. ప్రతి ఆడపిల్ల తనకంటూ వెనకాల ఎంతో కొంత సేవింగ్ చేసుకోవాలి. నెలకు ఒక 1000 500 పోస్టులు కట్టుకోండి. అది మీకు ఆపత్కాలంలో మీకు వెన్నంటే ఉంటుంది, మీకు తోడుగా ఉంటుంది. ఎవరి దగ్గర భయపడే అవసరం లేదు. ఎందుకంటే దేవుడు వాళ్ళ కాళ్ళు చేతులు ముక్కు మొహాలు ఎలాగిచ్చాడో మనకి ఇచ్చాడు రెండు చేతులు. కష్టపడతాం, మనకు సాధ్యమైనంత మనం చేయగలిగినంత మనం కష్టపడతాం. వాడికి ఇంకా ముండలు కావాలి, మనకేం అవసరం లేదు. మనకు మన సంసారం బాగుంటే చాలు అనుకుంటారండి ఆడపిల్లల విషయం అంతేనండి. వేరే వాళ్ళు ఏది ఆలోచించరండి. నా భర్త, నా పిల్లలు, నా సంసారం. 1,00,000 రూపాయలు సంపాదించిన భార్య అయినా అదే ఆలోచిస్తుంది. అంతేగాని నేను పెట్టేస్తున్నాను, నా భర్త తీసేసుకుంటున్నాడు అనే ఆలోచన కూడా భార్యలో రాదండి. అంత ప్రేమించబట్టే ఆ భార్య కష్టపడగలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తెట్టుకోండి. పుట్టింటి వాళ్ళు మాత్రం ఆడపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కోపాలు ఆవేశాలున్నా వదలబాకండి. విన్నంటే ఉండండి, నిలదీసి అడగండి ఏ అన్యాయం జరిగిన మీ ఆడపిల్లకి. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వదలొద్దండి. ఎందుకంటే వదిలేమా వాళ్ళకు లోకువైపోద్ది పిల్ల. Okay friends, thanks for watching my video.